హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అనమాట. ఉన్నట్టుండి క్లైమేట్ చల్లగా అయిపోయింది. సో బాగుంది క్లైమేట్ అని చెప్పి అలా కూర్చుని నేను వీడియోస్ అవి ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. అయితే సడన్గా ఉన్నట్టుండి ఫుల్ వర్షం అనమాట. అసలు చిన్న వర్షం కూడా కాదండి, అసలు పెద్దగా అసలు 2 అవర్స్ అసలు ఫుల్ వర్షం వచ్చేసింది. ఎంత పెద్ద వర్షం అంటే ఇక్కడ చూడండి మెట్ల మీద నుంచి వాటర్ ఎలా పడుతూ ఉందో. అసలు చాలా పెద్ద వర్షం అండి. అసలు 2 గంటల వరకు కంటిన్యూగా పడుతూనే ఉంది. ఈ వర్షం వల్ల మా వారి షూజు అలాగే మా అబ్బాయి షూజు రెండు ఫుల్గా తడిచిపోయినాయి అనమాట. ఇక అంటే ఈయన బయట ఉన్నారనమాట వర్షం పడేటప్పుడు, ఇక ఆయన ఫుల్గా తడిచిపోయారు, ఆ షూ అంతా ఇదైపోయింది. అలాగే మా అబ్బాయి ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అంటే షూస్ అవి బయట విప్పేసి లోపల కూర్చుంటారు కదా, సో ఇక వాడి యూనిఫామ్ అది అంటే స్కూల్ షూస్ కూడా తడిచిపోయినాయి అనమాట. ఇక ఇంటికి రాగానే వాటిని నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేశాడు. సో అదనమాట, అంత వర్షం పడింది నిన్న. ఇక మధ్యాహ్నం లంచ్లోకి నేను Jeera rice అలాగే చికెన్ కర్రీ అయితే చేశానండి. చాలా సింపుల్గా చేసేసాను, ఎటువంటి మసాలాలు ఏవి కూడా లేకుండా. Jeera rice అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో ఈ రెసిపీ పోస్ట్ చేశానండి. అలాగే చికెన్ కర్రీ రెసిపీ కూడా ఉంది. సో మీరు ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. ఇక ఈరోజు వ్లాగ్లో నేను మెయిన్గా చూపించాలనుకున్నది వచ్చేసి నేను స్టిచ్ చేసిన ఒక బ్లౌజ్ అండి. సో ఆ బ్లౌజ్ చూసే ముందు శారీని అయితే చూసేద్దాము. శారీ అయితే ఇలా వచ్చిందండి. ఒక 5 ఇంచెస్ బార్డర్ అనమాట. పైన కింద కూడా 5 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే మధ్యలో అంతా కూడా ఇలాగ ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. సో చాలా బాగుందండి శారీ, అలాగే కలర్ కాంబినేషన్ కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగ గ్రీన్ షేడ్లో ఇచ్చారండి. ఇది ఒక డిఫరెంట్ ఒక గ్రీన్ అనమాట. అటు పిస్తా గ్రీన్ కాదు, అలా అని మరీ లైట్ గ్రీన్ కూడా కాదు. సో డిఫరెంట్గా ఉంది. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఉంటాయి కదండి, బ్లౌజ్ హ్యాండ్స్. సో అలాగా స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. కృష్ణ ముకుంద మురారి అని అంటే అది ఒక టీవీ సీరియల్ అండి. సో ఆ సీరియల్లో యాక్ట్ చేసే యాక్టర్స్ వచ్చేసి ఇలాంటి డిజైన్ ఉన్న హ్యాండ్స్ అయితే వేసుకుంటారనమాట. సో ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయిపోయింది అనమాట. ఎవరు చూసినా కూడా ఇలాంటి హ్యాండ్సే పెట్టమని చెప్పి అడుగుతున్నారు. సో ఇలాంటి హ్యాండ్స్ స్టిచ్ చేయాలని అంటే ఆ శారీలో అంటే 2 కలర్స్ ఉన్నాయనుకోండి, సో ఏదైతే దానికి కాంట్రాస్ట్ కలర్ ఉందో ఆ కలర్ క్లాత్ తీసుకొని ఇలాగ ఫ్రిల్స్ లాగా పెట్టేసి స్టిచ్ చేయాలండి. సో కంపల్సరీ వేరే క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ శారీలో వచ్చిన బ్లౌజ్తో కంప్లీట్గా ఎలా స్టిచ్ చేయాలంటే అవ్వదన్నమాట. సో అందుకని నేను ఇక్కడ బ్లూ కలర్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. సో అలాగే ఈ హ్యాండ్స్కి ఫ్రిల్స్ వచ్చేసి నేను అంటే ఒకే సైడు స్టిచ్ చేయకుండా 2 సైడ్స్, ఒక హాఫ్ వచ్చేసి ఒక సైడ్ స్టిచ్ చేశాను, మిగతాది వచ్చేసి దానికి ఆపోజిట్లో పెట్టేసి స్టిచ్ చేశాను అనమాట. సో అలాగా ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట చూడ్డానికి. సో అలాగే ఇక్కడ ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలాగ డిఫరెంట్గా స్టిచ్ చేశాను. బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాత్తోనే ఇలాగ డిఫరెంట్గా అయితే స్టిచ్ చేశాను. రెగ్యులర్గా స్టిచ్ చేసే ఈ బెల్ట్స్ లాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉండాలని ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్సే హైలైట్ అండి. ఇక మిగతా అంతా కూడా సింపుల్గా ఈ బొటిక్ స్టైల్లో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఇచ్చేసాను. అలాగే కొద్దిగా ఫ్రంట్ కూడా కొద్దిగా వెడల్పుగా నెక్ అయితే పెట్టానండి. ఇలా బ్రాడ్గా ఉంటే బాగుంటుంది చూడ్డానికి. ఇక ఇంతకన్నా ఎక్కువ మరి హెవీగా ఇక కుందన్స్ అంటించడం కానీ అలాంటివి పెడితే మరి ఆ డిజైన్ అంతా పోతుందన్నమాట. ఇంకో విషయం అండి, కృష్ణముకుంద మురారి హ్యాండ్స్ అంటే కొంతమంది బుట్ట చేతుల్లాగా అంటే పైన ఇట్లాగా ఉబ్బినట్టుగా వస్తాయి కదా, సో అలా కూడా స్టిచ్ చేస్తారు. ఇది కూడా ఒక మోడల్ అనమాట. సో ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఇలాగే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. సో ఇలాగా ఇప్పుడు ఈ హ్యాండ్స్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బటన్స్ కూడా రెడీ చేసేసి ఆ హ్యాండ్స్కి ఏదైతే మనకి బార్డర్ ఉందో ఆ బార్డర్ పైన అంటే మెయిన్ మనకి కింద ఎడ్జ్ ఉంది కదా, సో అక్కడ ఈ బటన్స్ అయితే పెట్టేశాను. సో ఈ బటన్స్ పెట్టిన తర్వాత ఆ లుక్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. కాకపోతే చాలా టైం టేకింగ్ అండి ఇది, ఎందుకంటే ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ మనం స్టిచ్ చేయడానికే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది పెద్ద బ్లౌజెస్కి. ప్లస్ ఈ ఫ్రిల్స్ అవన్నీ కూడా పెట్టాలంటే ఇంకా టైం పడుతుంది అనమాట. ప్లస్ దానికి ఏంటంటే లైనింగ్ యాడ్ చేయాలి, ప్లస్ ఆ ఫ్రిల్స్ అనేవి నీట్గా పెట్టాలన్నమాట. ఆ ఫ్రిల్స్ ఎగుడు దిగుడుగా పెట్టామంటే అసలు లుక్ అనేది పాడైపోతుంది. సో ఈ డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను నా శారీని డ్రెస్ లాగా స్టిచ్ చేస్తున్నానండి. సో ఆ శారీ నేను కట్టుకున్నప్పుడు ఫోటో కూడా ఇక్కడ మీకు పక్కన యాడ్ చేస్తాను. ఈ శారీ తీసుకున్న టైంలో నెట్టెడ్ శారీస్ అనేవి చాలా ట్రెండింగ్ అండి. అప్పుడు అసలు ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అసలు ఆల్మోస్ట్ నెట్టెడ్ శారీసే కట్టుకునే వాళ్ళు అనమాట. అంత ట్రెండ్ నడిచింది. అలాగే ఇప్పుడు నేను ఈ ఏదైతే డ్రెస్ స్టిచ్ చేస్తున్నానో సో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న చిన్న చిప్స్ తోటి బుటీస్ వర్క్ అయితే ఉంటుందండి. ఒక రౌండ్ రౌండ్గా బుటీస్ అయితే ఉంటాయి. అలాగే ఇలాగ పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. ఈ శారీకి చెప్పాలంటే ఈ బార్డర్ హైలైట్ అండి. అయితే నేను ఈ డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు ఏం చేశానంటే ఆ బార్డర్ అంతా కూడా కట్ చేసి ఈ ఫ్రంట్ వైపు బాడీ పార్ట్ ఉంటుంది కదా, సో అక్కడ నేను ఇలాగా లైనింగ్కి ఆ బార్డర్ అంతా కూడా నేను జాయిన్ చేసేసాను. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది ఇలా అంబ్రెల్లా కటింగ్ చేసేసి ఈ కిందంతా కూడా పెద్ద బార్డర్ని యాడ్ చేసేసాను అనమాట. ఇంకా పెద్దగా వర్క్ ఏమీ చేయలేదండి. సో అలా సింపుల్గా స్టిచ్ చేస్తేనే అసలు ఈ డ్రెస్ అనేది మామూలుగా లేదనమాట. అసలు వేసుకొని చూసాను, ఫిట్టింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఈసారి ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు నేను కంపల్సరీ ఫోటో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఇంతవరకు ఈ డ్రెస్ అయితే వేసుకోలేదు. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఏం చేశానంటే ఇప్పుడు కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఉంటుంది కదా నెట్ అనేది, సో ఆ నెట్ అనేది లోపల వైపు వేసేసి బయట వైపు వచ్చేసి నేను చెప్పాను కదా బుటీ వర్క్ వచ్చింది చిప్స్ తోటి అనేసి, సో ఆ క్లాత్ అయితే నేను పైన వైపు వేసాను అనమాట. అంటే డబుల్ వేసాను, నెట్ అనేది నేను డబుల్ వేసాను అనమాట హ్యాండ్స్కి. సో అలా వేయడం వల్ల ఏంటంటే మరీ ట్రాన్స్పరెంట్గా కూడా లేకుండా బాగుంటుంది అనమాట. ఇక చూడండి ఇక్కడ ఆల్ ఓవర్ మొత్తం డ్రెస్ అంతా కూడా ఈ బుటీస్ వర్క్ అయితే ఉంటుంది. ఇక ఈ బార్డర్ ఉంది కదా, నేను చెప్పాను కదా ముందే, ఈ బార్డర్ని కట్ చేసి ఈ ఫ్రంట్ వైపు అంతా కూడా నేను ఇలాగ స్టిచ్ చేసేసానండి. సో అలా స్టిచ్ చేయడం వల్లే ఆ డ్రెస్కి చాలా మంచి లుక్ వచ్చిందనమాట. సో ఈ డ్రెస్సు ఇలా స్టిచ్ చేయడం మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో అలాగే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను కొంచెం డీప్ నెక్ అయితే పెట్టేశాను, అలాగే డిఫరెంట్గా హ్యాంగింగ్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడ మీరు డ్రెస్ చూస్తున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో బుటీస్ లేవు చూసారా, ఆ బుటీస్ని కూడా నేను తర్వాత కవర్ చేసేసానండి. అంటే క్లాత్కున్న ఈ చిప్స్ వర్క్ని తీసేసి అక్కడక్కడ నేను స్టిచ్ చేసేసాను హ్యాండ్ తోటి. అలాగే ఈ హ్యాంగింగ్స్ కూడా నేను కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాను, చూడడానికి అదేదో ఫిషెస్ లాగా ఉందన్నమాట. కాకపోతే డిజైన్ బాగుంది కదా అని చెప్పి నేను అలా స్టిచ్ చేశాను. ఈ ఫ్లవర్స్ కనిపించేలాగా నేను స్క్వేర్ షేప్లో దీన్ని స్టిచ్ చేసేసి ఆ తర్వాత నెట్ క్లాత్ని ఇలాగా డిఫరెంట్గా కట్ చేసేసి అంటే బెల్స్ లాగా స్టిచ్ చేశాను ఫస్ట్. సో ఆ బెల్స్ని ఇంకొద్దిగా లుక్ మారాలి అని చెప్పి డిఫరెంట్గా కట్ చేసేసి నేను మూడు వైపులా అవి హ్యాండ్ తోటి స్టిచ్ చేసేసాను, డిఫరెంట్ హ్యాంగింగ్స్ అనమాట. అలాగే ఈ బ్యాక్ సైడ్ ఇలా కొద్దిగా డీప్ నెక్ అయితే పెట్టానండి. సో అలాగే బ్యాక్ సైడ్ అంతా కూడా మరీ ప్లెయిన్గా ఉండకుండా ఈ బూటీస్ వచ్చేలాగా నేను క్లాత్ అయితే యాడ్ చేశాను. సో ఫైనల్గా డ్రెస్ లుక్ అయితే ఇలా ఉందండి. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.